ఆడపిల్లలంటే మహాలక్ష్ములని, త్యాగానికి మారుపేరు మహిళలని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెలిపారు. ఈ ప్రపంచంలో తల్లి ప్రేమను మించింది లేదని, ఇప్పటి విద్యార్థులే రేపటి మన భవిష్యత్ అని, వీరికి ఎంత చేసినా తక్కువే అన్నారు. కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మర్రిగూడ మండలం కేంద్రంలోని కస్తూరిబా బాలికల పాఠశాలలో 1,50,00,000 సొంత నిధులతో మెరుగైన మౌలిక సదుపాయాలతో నిర్మించిన 9 నూతన తరగతి గదులు, 36 బాత్రూంలు, 2 ఎకరాల ప్లే గ్రౌండ్ను కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చైర్పర్సన్ కోమటిరెడ్డి లక్ష్మి, మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్రెడ్డిలు ప్రారంభించారు. తమ పాఠశాలను సొంత నిధులతో అత్యాధునిక హంగులతో నిర్మించిన భవనాలను ప్రారంభించడానికి వచ్చిన కోమటిరెడ్డి రాజగోపాల్రెడ్డి దంపతులకు కోలాటాలతో, నృత్యాలతో కస్తూరిబా గాంధీ పాఠశాల విద్యార్థినులు, సిబ్బంది ఘనస్వాగతం పలికారు. గుమ్మడికాయ కొట్టి తరగతి గదులను కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు ప్రారంభించారు. విద్యార్థినులకు స్వయంగా భోజనం వడ్డించి వారితో పాటు కలిసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు సహపంక్తి భోజనం చేశారు. ఈ సందర్భంగా కోమటిరెడ్డి లక్ష్మీ రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ మునుగోడు ప్రజలందరిదని అన్నారు. విద్య, వైద్యం విషయాలనే కాదు, ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కరించడానికి కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ సిద్ధంగా ఉందని చెప్పారు. మర్రిగూడ కస్తూరిబా పాఠశాల ఒకటే కాదు, మునుగోడు నియోజకవర్గంలో ఉన్న 18 రెసిడెన్షియల్ పాఠశాలల్లో ఉన్న సమస్యలను కూడా పరిష్కరిస్తామని చెప్పారు. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు బాగా కష్టపడి చదివి తల్లిదండ్రులకు పేరు తెస్తూ ఈ ప్రాంతానికి కూడా పేరు తీసుకురావాలన్నారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలో మొత్తం 18 రెసిడెన్షియల్ పాఠశాలలు ఉన్నాయని, అన్నింటికీ మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానన్నారు. కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ పేరు మీద ఉచిత కంటి వైద్య శిబిరాలు నిర్వహించి 10,000 మందికి పరీక్షలు నిర్వహించి 1,500 మందికి ఆపరేషన్లు చేయించామని చెప్పారు. ఆడపిల్లలంటే మహాలక్ష్మిలని, త్యాగానికి మారుపేరు మహిళలని, ఈ ప్రపంచంలో తల్లి ప్రేమను మించింది లేదన్నారు. ఇప్పటి విద్యార్థులే రేపటి మన భవిష్యత్తుని, వీరికి ఎంత చేసినా తక్కువే అన్నారు. చదువుతో పాటు మానసిక దృఢత్వం, శారీరక వ్యాయామం చాలా ముఖ్యమని, చదువు విషయంలో పిల్లలపై ఎక్కువగా ఒత్తిడి తీసుకురాకూడదన్నారు. చదువుతో పాటు క్రమశిక్షణ, సమాజం పట్ల అవగాహనను పెంపొందించాల్సిన బాధ్యత టీచర్లతో పాటు తల్లిదండ్రులకు కూడా ఉంటుందన్నారు. అందుకే ఒకవైపు టీచర్లు, మరోవైపు పేరెంట్స్ పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నారు. పిల్లల్ని తల్లిదండ్రులు అనుక్షణం పరిశీలిస్తూ ఉండాలని, ప్రతి విద్యార్థిపై టీచర్లకు సునిశ్చిత పరిశీలన ఉండాలన్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే నిధులతో పాటు కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మిగతా పాఠశాలల్లో కూడా మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పిస్తామని చెప్పారు. అన్ని రంగాలలో ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరం కష్టపడదామని చెప్పారు.